మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి పట్ల సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో కాంగ్రెస్ నాయకులు తీవ్ర సంతాపం వ్యక్తం చేస్తూ మౌనం పాటించారు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు మన్మోహన్ సింగ్ ఆర్థిక మంత్రిగా దేశంలో నూతన ఆర్థిక సరళీకరణ విధానాలను తీసుకొచ్చి దేశాభివృద్ధికి ఎంతో కృషి చేశారని జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడెం లింగమూర్తి అన్నారు ఆయన ప్రధానిగా ఉన్న కాలంలో తెలంగాణ ఏర్పాటుతో పాటు ఉపాధి హామీ పథకం సమాచార హక్కు చట్టం విద్యా హక్కు చట్టం లాంటి ముఖ్యమైన చట్టాలను అమలు చేశారన్నారు పనిచేసి నిరాడంబర జీవితాన్ని కొనసాగించారని గుర్తు చేశారు ఆయన జీవితాన్ని క్రమశిక్షణను నేటి కాంగ్రెస్ నాయకులు ఆదర్శంగా తీసుకుని ముందుకెళ్లాలన్నారు వాళ్ళ ఇంట్లో రెండు మూడు ముఖ్యాల బంగారం కానీ ఎత్తుకోలేదు మాజీ ప్రధానమంత్రి హైషత్తులో ఈ దేశానికి ఆర్బీఐ గవర్నర్గా ఈ దేశానికి ఆర్థిక శాఖ మంత్రిగా ఈ పదవులు చేసినటువంటి గొప్ప నాయకుడు కాంగ్రెస్ పార్టీ లీడర్ కాదు మొత్తం ప్రపంచానికే భారతదేశానికే లీడర్ అయితే ఆయన కానీ అమర్ కిని కానీ ఇలాంటి వాళ్ళను మనం వాళ్ళ విలువలను వాళ్ళ జీవితాలను ప్రజలకు తెలియజేయాలి ప్రజలు కూడా కొంత కొంతమంది వాళ్ళ సిద్ధాంతాలకు నిలబడుతుంది మన దేశం బాగుపడుతుంది ఇప్పుడున్న వ్యవస్థ చాలా ఇబ్బందికరంగా ఉన్నది ఇబ్బందికరంగా ఉన్న ఈ సమయంలో మాజీ ప్రధానమంత్రి మధుర్ సింగ్ లాక్డౌన్ కూడా లేకపోతే మనకు చాలా ఇబ్బందులు ఇబ్బందులైంది అని తెలియజేస్తూ వారికి వారి కుటుంబానికి మనం ఎన్ని రోజులైనా ఇంటికి ఎన్ని సంవత్సరాలు అయినా లోటు ఉంటాం తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని మనందరికీ చాలా